సత్యనిష్ఠుడు తన చర్చ చర్చను మళ్ళీ ప్రారంభించే ముందు ఆ పురుషులందరినీ చూసి, దేహాభిమానము అంటే మన దేహం మీద ఒక్కటే అభిమానం కాదు, అనుబంధాల దేహాల మీద ఎక్కువ ఎవరిని ప్రేమిస్తామో వాళ్ళ దేహం మీద, ముఖ్యంగా స్త్రీకి పురుషుడి దేహం మీద, పురుషుడికి స్త్రీ దేహం మీద. ఇది ఒక ఈ సృష్టిలో ఉన్న రెండే రెండు తేడాలు, ఒకటి పురుషుడు, స్త్రీ. కాబట్టి దేహాభిమానం అనేది పురుషుడికి ఇప్పుడు ఈ స్త్రీ దేహం మీద ఆధారపడి ఉంటుంది. స్త్రీ దేహం మీద అభిమానం కలిగి ఉంటాడు. ఆ దేహం నాకు కావాలి, ఈ దేహంతో నేను ఆ దేహం కలుపుకోవాలి. అదేవిధంగా స్త్రీ కూడా నచ్చిన పురుషుడు, నచ్చిన ఇంట్లో పెళ్లి చేసిన సంబంధాలు చేస్తే వాళ్ళతో, లేదు ఇంకో పద్ధతిలో ఏదో వివాహాలు, ప్రేమ వివాహాలు, ఆ వివాహాలు, ఆ మొదట్లో ఇలా దేహాభిమానాలు ఏర్పడతాయి. ఈ మనకు దేహాభిమానం ఉండకూడదంటే ఇతర దేహాభిమాన శరీరాల మీద కూడా మనకు అభిమానం ఉండకూడదు. అంటే మీ భార్య దేహం, ఈ యొక్క పిల్ల పిల్లల దేహాలు, ఈ ఇంకా మనకు బంధువులు ఉన్న ముఖ్యమైన చాలా కావలసిన వాళ్ళు, స్నేహితులు. ఒక స్నేహితుడు మనకెంతో ప్రాణ స్నేహితుడు, ప్రాణమిత్రుడు, అతని శరీరం అతను అనారోగ్యమైన స్నేహితుడి మీద అభిమానం. అన్నిటికన్నా అతి ముఖ్యమైన అభిమానం ఏదంటే స్త్రీ మీద, పరస్త్రీల మీద, స్వ స్వస్త్రీ మీద. స్వస్త్రీ ఉంటే అంటే మీ ధర్మబద్ధంగా లభించినటువంటి ధర్మపత్ని మీద ఉంటే అది అది న్యాయమే, దానికి భగవంతుడు ఎటువంటి ఆక్షేపణ చెప్పడం. ఇతరుల యొక్క స్త్రీల మీద అంటే ఇతరులకు భార్యలుగా ఉన్నట్టు స్త్రీల మీద కావచ్చు, లేదా పెళ్లి కాని స్త్రీలు కా ఏదైనా కావచ్చు, ఇతరుల శరీరాల మీద ఉండే అభిమానం అది ఇంకా భయంకరమైనటువంటి మానసిక రోగము, మానసిక వేదన, మానసికమైనటువంటి దుఃఖము, మనోవికారము, ఇన్ని చెప్పాలి దానికి. కనుక ఇతర శరీరాల మీద మనకు అభిమానం లేకుండా ఉండడమే ఈ యొక్క దేహాభిమానం అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం. యోగశాస్త్రంలో ఏం చెప్తుందంటే, నీ దేహం మీద నువ్వు అభిమానం విడిచిపెట్టు, సరే అంటాడు. నా దేహం నాకెప్పుడు అభిమానం లేదు, కానీ అదిగో ఎదురుగా ఒక అమ్మాయి అందంగా ఉంది, ఆ దేహం అంటే నాకు చాలా ఇష్టం, చాలా సేపు చాలాసేపు చూస్తూ ఉండాలి. చూస్తూ ఉంటే ఏమొస్తుంది ఏమొస్తుంది చూస్తూ ఉంటే అందాన్ని ఆస్వాదిస్తాడు. అయితే ఈ ప్రకృతి అంతా అందంగా లేదా? భగవంతుడు అందంగా లేడా? మీ ఇంట్లో ఉండేవాళ్ళు అందంగా లేరా? మరి ఇట్లాంటి వివేకం లేకుండా, వావి వరుసలు లేకుండా ఇలా స్త్రీ స్త్రీలను ఆ ఆ దృష్టితో చూడడం తప్పు. కనుక ఏ దృష్టితో చూడాలో ఆ దృష్టితో చూడాలి. ఆ దృష్టితో చూసి నీ దేహాభిమానాలు ఉండవు. నువ్వు వికారమైన దృష్టితో చూసావనుకో, వాంఛ, కామం, కోరిక, అప్పుడు ఆ దేహాల మీద అభిమానం ఏర్పడుతుంది. అది కూడా దేహాభిమానం కిందే లెక్క.
కనుక ఇతర దేహాల మీద అభిమానం విడిచిపెట్టేటప్పుడే దేహాభిమానం అనే దాన్ని మనం పూర్తిగా అనుసరించినట్లు, ఆచరించినట్లు, దానిని ఆదరించినట్లు, అందరికీ ఆదర్శం కూడా అయినట్లు ఉంటుంది. అది శ్రీరామచంద్రుడు ఒక్కటే చేయగలిగాడు, సీతమ్మ ఒక్కటే చేయగలిగింది. కనుక పరస్త్రీల మీద ఉండే దేహాభిమానం కూడా దేహాభిమానమే. ఇప్పుడు నాయన నువ్వు అడిగావు, తాత నేను ఎందుకు పిలవాలని అడిగావు. ఎందుకంటే నీకు తండ్రి ఎవరు? ఫలానా ఒక అతను. ఆయనకి తండ్రి ఎవరు? మీ మీ తాత. తాత అంటే తండ్రికి తండ్రి. మీ తండ్రికి తండ్రి కనుక అతను తాత అనబడ్డాడు. అర్థమైందా అన్నాడు. ఆ పిల్లడు కళ్ళు బాగా మెరిశాయి. అబ్బో చాలా చక్కగా అని చెప్పారు గురువుగారు. మా తండ్రికి తండ్రి కాబట్టి అని నేను తాత అనాలి. ఓహో, తండ్రిని తండ్రి అని పిలుస్తాము, మరి తండ్రికి తండ్రిని ఏమని పిలుస్తాము? తాత అని పిలుస్తాము అని చెప్పగానే చాలా సంతోషించాడు. ఆ పెద్దని కూడా చాలా ఆనందపడ్డాడు. అయ్యా నువ్వు మీరు చక్కగా చెప్పారు, ఇవి ఇట్లాంటివి వీడికి అనేక సందేహాలు వస్తుంటాయి, వచ్చినప్పుడు వస్తూ అడుగుతుంటే ఏమనుకోకుండా. అట్లే ప్రభు నాయన మీరు అడగండి, అడిగినంతకు తెలిసి చెప్తాను అని చెప్పి అందరికీ నమస్కరించాడు. ఓం నమో నారాయణాయ నమః. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.